ప్రారంభించుకోవడం, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే భీమవరం నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఎన్నడూ కూడా లేని విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా పట్టణ ప్రాంతంలోనే తీసుకుంటే కనుక పేదవాళ్ళందరికీ ఇల్లు ఇవ్వడానికి సుమారు 200 ఎకరాల భూమి సేకరించడం జరిగింది. ఈ రోజున మనం చూసుకుంటే కనుక జగనన్న కాలనీలో భాగంగా ఇసాగూడ లేఅవుట్లో ఇల్లు నిర్మాణం కూడా వేగవంతంగా జరుగుతుంది. అభివృద్ధి, సంక్షేమము రెండు కూడా మనం చేసుకుంటూ గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే చేశారో దానికి రెట్టింపుగా ప్రజలకు మంచి చేయాలని చెప్పి చేస్తున్న కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇంచుమించుగా గతంలో సుమారు 4 సబ్ స్టేషన్లు నిర్మించడం జరిగింది నియోజకవర్గంలో. అలాగే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ 126 ఎకరాల భూమి సేకరించి 9 కోట్ల రూపాయలతోటి 60 ఎకరాలతో భీమవరంలో మరి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తవ్వించడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే జలజీవన్ మిషన్లో భీమవరం మండలానికి సంబంధించి సుమారు 40 కోట్ల రూపాయలు ఫస్ట్ ఫేజ్ కానీ సెకండ్ ఫేజ్ కానీ రెండు కలిపి 40 కోట్ల రూపాయలు మరి శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు అంటే పైప్ లైన్లు కానీ, ఓఎస్ఆర్లు కానీ, ఫిల్టర్ బెడ్లు కానీ ప్రతి గ్రామంలో కూడా తాగునీటి సమస్యను తీర్చడానికి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అది కాలపరిమితి కాంట్రాక్టర్కి సంబంధించి 1.5 ఇయర్లో ఇవి పూర్తి చేయాలి. కాబట్టి ఎప్పుడైనా సరే మనం అనుకున్న పనులు కొంచెం ఆలస్యం అవుతూ ఉంటాయి. కాబట్టి కనీసం ఇప్పటికి ఒక 7-8 నెలలు అయింది, అది ఇంకొక 7-8 నెలలు అవ్వాలి. ఒక సంవత్సర కాలంలో అది పూర్తయి ప్రతి గ్రామంలో కూడా తాగునీటి సమస్యకి సంబంధించి పరిష్కారం కూడా అవుతుంది. అలాగే మన ప్రభుత్వం భవిష్యత్తులో ప్రతి గ్రామానికి సంబంధించి సీసీ రోడ్లు కానీ, డ్రైన్లకు సంబంధించి కానీ అవన్నీ కూడా పూర్తి చేయాలి. మనం ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నప్పుడు ఏదైతే అడుగుతున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళు చెప్పింది మనం చేయడమే మన బాధ్యతగా భావించి పనిచేస్తున్న మాకు మీ అందరి ఆశీర్వాదం ఉంటుందని చెప్పి ఆశిస్తూ, మరి ఏదైతే ఈ అభివృద్ధి కార్యక్రమాలకి ప్రజలు వచ్చి రాయల గ్రామంలో మాకు ఇది చేయండి అని చేసిన వెంటనే వాళ్ళ సంతోషం వ్యక్తం చేస్తూ ఇక్కడ ఘనమైన స్వాగతం చెప్పిన వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.